బెంగళూరు అలాగే చెన్నై జట్ల మధ్య జరిగే మ్యాచ్లో బెంగళూరు జట్టు ఘన విజయం సాధించి ప్లే ఆఫ్ బర్త్ కన్ఫర్మ్ చేసేసుకుంది. కానీ ఈ మ్యాచ్ మొదలయ్యే ముందు అందరి అంచనాలో చెన్నై సూపర్ కింగ్స్ జట్టు గెలుస్తుంది అన్న ధీమాతోనే ఉన్నారు. ముఖ్యంగా ఆ జట్టును ఎక్కువగా సపోర్ట్ చేసే సురేశ్ రైనా ఫస్ట్ నుంచి కూడా చెన్నై సూపర్ కింగ్స్ జట్టుకు చాలా ఎక్కువగా అభిమానుడు. అంటే తను ఆ జట్టులో ఎన్నో ఏళ్ల పాటు చిన్నతలాగా కొనసాగుతూనే ఉన్నాడు. అయితే నిన్న చెన్నై సూపర్ కింగ్స్ జట్టు గెలుస్తుందని ఆశాభావాన్ని కూడా వ్యక్తం చేశాడు. కానీ అంచనాలు తారుమారైపోయాయి. కానీ ఈ క్రమంలో నిన్న ఒక సంఘటన చోటు చేసుకుంది. ఇక బెంగళూరు జట్టు ప్లే ఆఫ్కు చేరడంతో స్టేడియం అంతా కూడా కోహ్లీ సేన మొత్తం అంతా కూడా తిరుగుతూ ప్రేక్షకులకు అభివాదం చేస్తున్న సమయంలో సురేశ్ రైనా అక్కడికి వచ్చాడు. అక్కడికి రాగానే అప్పుడు కోహ్లీ అక్కడ గట్టిగా, చూసావా ఎవరు గెలుస్తారనుకున్నావు, ఎవరు గెలిచారు అంటూ గట్టిగా ఫాఫ్ డూప్లెసిస్తో పాటుగా కోహ్లీ అనేసరికి సురేశ్ రైనా కొంచెం సిగ్గుపడి సెకండ్ ఇచ్చి పక్కకు తప్పుకున్నాడు. ఇదంతా కూడా ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్గా మారింది.